నమస్తే అందరికీ. ట్రైలర్ చూసి కిక్కు సరిపోక రెండు టకీలా కొట్టొచ్చిన. బుజ్జి, నేను ఇలా చదువుకోలేదు. నాకు తెలిసిందల్లా ఒకటే, మన మీదికి ఎవడన్నా వస్తే ఆడి మీద పడిపోవడమే. సో ట్రైలర్ ఎట్లుంది? సో నిజంగా మేము అన్నట్టు ట్రైలర్లో అది ఉంటే బాగుండు, ఇది ఉంటే బాగుందంటే ఆ మొత్తం సినిమా పెట్టే అన్నారు. సో తీస్తే కొంచెం వెళ్ళింది, అది మీకు ట్రైలర్లా చూపించినాము. Hope you all like it. And మిగిలిన మాటలు ఎల్లుండి 28th pre రిలీజ్లో మాట్లాడదాం. అప్పటిదాకా ట్రైలర్ ఎంజాయ్ చేయండి. రేపు ఐపీఎల్ ఫైనల్ ఎంజాయ్ చేయండి. ఎల్లుండి మా ప్రీ రిలీజ్ ఎంజాయ్ చేయండి. అండ్ మా ప్రీ రిలీజ్ గెస్ట్ ఎవరంటే నేను రేపు చెప్తా. టైగర్. సో ఎక్కువ మాట్లాడడానికి ఏం లేదు, ట్రైలర్ మీకు ఇచ్చేసినాము, ఇంకా మీరు ఏం చేస్తారో మీ ఇష్టం. I love you all. వచ్చిన వాళ్ళందరికీ 31 రోజు అక్కడిక్కడ జర బంద్ చేసిరంట, స్క్రీన్లన్నీ కలకలలాడాలి మన సినిమాతో. సినిమా మాత్రం నేను చెప్తున్నా కదా, ట్రైలర్ జస్ట్ అండ్ మా ట్రైలర్ యాక్చువల్ టీజర్, మా teaser actually glimpse. So cinema ఒక రేంజ్లో ఉంటుంది, చరిత్రలో మిగిలిపోవాలంతే. Thank you, love you one and all. 28th రోజు కలుద్దాం. And 28th pre release guest ఎవరంటే Coca Cola Pepsi. So see you all, thank you,
Thank you, thank you so much. And yes, all the very best. We all are eagerly waiting for your film.
thank you so much.
Mass ఆట, మాస్ వేట, మాస్ కా దాస్ Vishwak Sen Gangs of Godavari వచ్చేస్తుంది May 31st నా. వెయిట్ చేయండి. అండ్ పూనక.